అమెరికాలో తెలుగు యువకుడి హత్య, బ్రిటన్లో తెలుగు విద్యార్థులకు ప్రవేశాలు నిరాకరించిన విశ్వవిద్యాలయం, గల్ఫ్ దేశాల్లో ఇబ్బందులు పడుతున్న తెలుగువారు. ఈ తరహా ఘటనలు కొన్నేళ్లుగా సర్వసాధారణంగా మారాయి. కర్ణుడి చావుకు శతకోటి కారణాలన్నట్టుగా ఈ తరహా కష్టాలకు కారణాలు లేకపోలేదు. ఇందులో ఎక్కువ శాతం ఏజెంట్ల మోసాలతోనే చోటు చేసుకుంటున్నాయి. విదేశాలకు వెళ్లాలనుకునే వారిలో అవగాహన లేకపోవడము మొదటికే మోసం తెస్తోంది. ఇలాంటి వ్యవహారాల్లో ప్రభుత్వ పరంగా ఓ విధానమంటూ లేకపోవడం ప్రధాన సమస్యగా చెప్పుకోవచ్చు. అందుకే వీటికి చెక్ పెడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవాసాంధ్రుల సంక్షేమం కోసం ప్రత్యేక విధానం రూపొందిస్తోంది.
కాలం మారింది. ఒకప్పుడు ఉన్న ఊర్లోనే కూలో నాలో చేసుకుని పొట్టపోసుకునేవారు. ఇప్పుడు దేశాంతరాలు పట్టుకుని తిరుగుతున్నారు. ప్రపంచమే కుగ్రామంగా మారిన నేపథ్యంలో అవకాశాలు వెతుక్కుంటూ ఎక్కడికైనా వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. అయితే పరాయిగడ్డపై అడుగుపెట్టినప్పటి నుంచి ఎన్నో సమస్యలు, మరెన్నో సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తోంది. సరైన ధృవపత్రాలు, అనుమతులు లేకుండా వెళ్లిన వారు ఇబ్బందులు పడుతున్నారంటే సరే అనుకోవచ్చు. కానీ ప్రభుత్వ అధీకృత ఏజెంట్ల ద్వారా అన్ని రకాల అనుమతులతో వెళ్లిన వారు కూడా కష్టాల కడలిని ఈదాల్సి వస్తోంది. దేశం కాని దేశంలో ప్రాణాలను పణంగా పెట్టాల్సి వస్తోంది. ఇటీవల కాలంలో తెలుగువారు, ముఖ్యంగా ఉపాధి కోసం అరబ్ దేశాలకు వెళ్లిన వారు ఎదుర్కొనే సమస్యలు అన్నీ ఇన్ని కావు. గల్ఫ్ దేశాలకు ఎక్కువగా మహిళలు, కూలీలు వెళ్తున్నారు. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగాల కోసం వెళ్లిన వారు అమెరికాతో పాటు ఇతర దేశాల్లోనూ ఉన్నారు. మరోవైపు ఉన్నత చదువుల కోసం అమెరికా బాట పట్టిన విద్యార్థులు సైతం అనేకం. మన రాష్ట్రం నుంచి విదేశాలకు వెళ్లిన వారు దాదాపు ఇరవై లక్షల మంది ఉంటారని ప్రభుత్వ లెక్కల ప్రకారం తెలుస్తోంది. దాదాపు తొంభై దేశాల్లో వీరు వివిధ వృత్తుల్లో జీవనం నెట్టుకొస్తున్నారు. వీరిలో సరైన ధ్రువపత్రాలు లేకుండా వెళ్లిన వారు లక్షా అరవై వేల మంది వరకు ఉంటారని అంచనా. అయితే ఎలా వెళ్లినప్పటికీ ఇతర దేశాల్లో ఉన్న తెలుగువారి నుంచి ప్రతి ఏటా ఇరవై నుంచి ముప్పై వేల కోట్ల రూపాయల మేర విదేశీ మారక ద్రవ్యం రాష్ట్రానికి వస్తోంది. ఈ క్రమంలో ప్రవాసాంధ్రుల సంక్షేమం విషయంలో శ్రద్ధ పెట్టడం ద్వారా వారికి ఇబ్బందులు లేకుండా చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. అందుకోసం ప్రత్యేక విధాన పత్రం రూపొందిస్తోంది. ఏపీ ఎన్ఆర్టీ సంస్థకు ఈ పాలసీ రూపకల్పన బాధ్యతలు అప్పగించారు. వివిధ కన్సల్టెన్సీల నుంచి వివరాలు సేకరించడంతో పాటు ఈ రంగానికి సంబంధించిన వారితో చర్చించి ప్రవాసాంధ్రుల సంక్షేమ విధానాన్ని తయారు చేస్తున్నారు. ప్రధానంగా మూడు అంశాలను ప్రాతిపదికగా తీసుకుని పాలసీకి రూపకల్పన చేస్తున్నట్లు ఏపీ ఎన్ఆర్టీ ప్రతినిధులు చెప్తున్నారు.
ప్రీ మైగ్రెంట్స్ అంటే మైగ్రేషన్కి ముందు ఎవరు వెళ్ళబోయే వాళ్ళు ఎవరు అనేది, వాళ్ళకి ఏం చేయాలి అనేది. అట్లాగే మైగ్రెంట్స్ అంటే వేరే కంట్రీల్లో ఉన్నాళ్ళు, తర్వాత వెనక్కి వచ్చేసిన వాళ్ళు, రిటర్న్ మైగ్రెంట్స్, ముగ్గురి ప్రాబ్లమ్స్ కంప్లీట్లీ డిఫరెంట్. ఈ మూడింటిని సెపరేట్గా అటాక్ చేస్తున్నాం అనమాట. మన గవర్నమెంట్ నుంచి క్లియర్ డైరెక్షన్ ఏంటంటే మన సీఎం గారు తెలుగువాడు అనేవాడు ఎక్కడున్నా కానీ నా ప్రజలే కింద నాకు లెక్క. సో వాడు వాడు మనకు స్టేట్కి చేయగలిగిన దాని గురించి ఆలోచించొద్దు ఇరవై నాలుగు గంటలు, మనం వాళ్ళని ఎట్లా ఎంపవర్ చేయాలి అనేది ఆలోచించండి అన్నారు. ఇది రెవల్యూషనరీ కాన్సెప్ట్.
విదేశాలకు వెళ్లే క్రమంలో తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. అవే అక్కడకు వెళ్లిన తర్వాత వారిని ఇబ్బందుల్లోకి నెడుతున్నాయి. అరబ్ దేశాలకు వెళ్లే వారిలో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తోంది. వెళ్తున్నది విజిటింగ్ వీసా పైన, వర్కింగ్ వీసా పైన అనేది కూడా చాలా మందికి తెలియటం లేదు. ఏజెంట్లు అసలు ఆ విషయాన్నే చెప్పరు. తీరా అక్కడకు వెళ్లాక మాత్రం విజిటింగ్ వీసా అనేది తెలుస్తుంది. అలాగే లక్షల్లో జీతాలుంటాయని తీసుకెళ్తారు. కానీ అక్కడకు వెళ్లాక వారిచ్చే డబ్బులతో పూట కూడా గడవని దుస్థితి. ఇక ఇళ్లలో పనిచేసేందుకు వెళ్లిన మహిళలకైతే సమస్యలు అధికం. లైంగిక వేధింపులు కూడా ఎక్కువగానే ఉంటాయి. పనిలో చేరగానే వీసా, పాస్పోర్ట్ యజమానులు తీసేసుకుంటారు కాబట్టి అక్కడ్నుంచి రావాలన్నా వీలు పడదు. ప్రవాసుల సమస్యలను పరిష్కరించే క్రమంలో విదేశాలకు వెళ్లే ముందు వారికి శిక్షణ ఇవ్వాలని ప్రభుత్వం విధానపర నిర్ణయం తీసుకుంది. వెళ్లాలనుకుంటున్న దేశంలో ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనే అంశాలు అక్కడి సంస్కృతి, ఆచార వ్యవహారాలపైన అవగాహన కల్పిస్తారు. దేశాన్ని బట్టి ప్రత్యేకంగా రూపొందించిన కిట్ అందచేయటం కూడా మరొకటి. వీలైతే అక్కడి ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ్నుంచే నియామకాలు జరిపేలా చర్యలు తీసుకోవాలనే ప్రతిపాదన కూడా ఉంది. విదేశాలకు వెళ్తున్న వారికి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ప్రత్యేక నిధి ఏర్పాటు చేసి బ్యాంకుల ద్వారా రుణాలు ఇవ్వాలని భావిస్తున్నారు. అలాగే అక్కడకు వెళ్లాక ఏదైనా కారణంతో మరణించినా వారి కుటుంబం ఇబ్బంది పడకుండా ప్రమాద బీమా, జీవిత బీమా కల్పించడం కూడా పాలసీలో భాగంగా చేస్తున్నారు.
AP మైగ్రెంట్స్ విదేశాల్లో పనిచేస్తున్నప్పుడు ఏదైనా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ వల్ల వారికి డెత్ కానీ సీరియస్ ఇంజరీస్ కానీ అయినప్పుడు వాళ్ళకి ఒక ఫైనాన్షియల్ హెల్ప్ కోసం ఒక ఇన్సూరెన్స్ కవరేజ్ని వారికి అందించే విధంగా ఈ పాలసీలో ప్రొవిజన్స్ పెట్టడం జరిగింది. ఇప్పటికే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు ప్రవాసీ భారతీయ బీమా యోజన అని చెప్పి ఒక స్కీమ్ని అనౌన్స్ చేయడం జరిగింది. కాకపోతే ఈ స్కీమ్ కింద కవరేజ్కి కొంత రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. అంటే ఈ స్కీమ్ ఓన్లీ ఈసీఆర్ మైగ్రెంట్స్కే ప్రస్తుతం వర్తించడం జరుగుతుంది. నాన్ ఈసీఆర్ మైగ్రెంట్స్కి అలాగే ఈ స్కీమ్ కింద కవరేజ్ రాని ఇతర సెక్షన్ పీపుల్ని కూడా ఈ పాలసీ కింద మనం ఇన్సూరెన్స్ కవరేజ్ కింద తీసుకురావడం జరుగుతుంది.
ఇల్లీగల్గా వెళ్ళిన వాళ్ళకి ఏమీ చేయలేము మనం.
యాక్చువల్లీ ప్రతి క్యాండిడేటు రిజిస్టర్డ్ రిక్రూటింగ్ ఏజెంట్ ద్వారా వెళ్ళాలి. ఇప్పుడు పబ్లిక్లో ఎలా ఉందంటే సబ్ ఏజెంట్స్, ఒక లేడీ పాస్పోర్ట్ వచ్చిందనుకోండి, పోస్ట్ ఆఫీస్ ద్వారా ఆడికి తెలుసుకుని passport sub agent hand over చేసుకుంటున్నాడు. ఆ సపోజ్ వాళ్ళకి వాళ్ళకి లేడీకి ఎక్కడైనా ఛాన్స్ దొరికిందనుకో, లీగల్ ఏజెంట్ ద్వారా వెళ్దాం అనుకున్నాడు, ఈ సబ్ ఏజెంట్ నొక్కేస్తున్నాడు అనమాట. ముందు ఫస్ట్ ఈ సబ్ ఏజెంట్ని కంట్రోల్ చేయాలి, సబ్ ఏజెంట్ని అరెస్ట్ చేయాలి. మన ఆంధ్రప్రదేశ్లో పదమూడు లీగల్ ఏజెన్సీస్ ఉన్నాయండి, ఓన్లీ పదమూడు. కానీ ఏజెంట్స్ వేల మీద ఉన్నారు, అదనమాట.
ఇప్పటికే విదేశాల్లో ఉండి ఇబ్బంది పడేవారికి అందించాల్సిన సహకారంపైన విస్తృతంగా చర్చించడంతో పాటు కొన్నేళ్లుగా ఎదురవుతున్న అనుభవాల్ని దృష్టిలో ఉంచుకుని ఖచ్చితమైన విధి విధానాలు రూపొందిస్తున్నారు. అక్కడ ఎవరికీ ఏ ఇబ్బంది వచ్చినా ఫిర్యాదు చేసేందుకు ఇరవై నాలుగు గంటలు పనిచేసే హెల్ప్ లైన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అలాగే ఏదైనా కేసుల్లో ఇరుక్కుంటే ప్రభుత్వమే న్యాయ సహాయం చేస్తుంది, చట్టపరమైన అంశాలపై అవగాహన కల్పిస్తుంది. గల్ఫ్లో యజమానులు పెట్టే అక్రమ కేసులు ఎదుర్కోలేక అనేక మంది జైళ్లలో మగ్గుతున్నారు. వారికి అంతర్జాతీయ చట్టాల ప్రకారం న్యాయ సహాయం అందిస్తే జైళ్ల నుంచి, శిక్షల నుంచి విముక్తి పొందే అవకాశం ఏర్పడుతుంది. అలాగే ఏదైనా కారణంతో మరణిస్తే మృతదేహం తీసుకువచ్చే పరిస్థితి ఉండటం లేదు. ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో వ్యక్తులను లేదా వారి మృతదేహాలు తీసుకువచ్చేందుకు ప్రత్యేక నిధి ఏర్పాటు చేసి ఆర్థిక సహకారం అందిస్తారు. విదేశాల నుంచి తిరిగి వచ్చిన తర్వాత కూడా వారికి ప్రభుత్వం ఆసరాగా నిలుస్తుంది. నైపుణ్య శిక్షణ అందించి ఇక్కడే ఏదైనా పని చేసుకునేలా సహకరిస్తుంది.
ఈ దుబాయ్, మస్కట్, ఖతర్ లేకపోతే సౌదీ అరేబియా లాంటి దేశాలకు వెళ్తున్నప్పుడు అసలు వీరి దగ్గర ఏ విధమైనటువంటి నైపుణ్యత ఉండదు, డబ్బులు ఉండవు. మరి అక్కడికి ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఎవరో ఒక ఏజెంటు తీసుకువెళ్ళి విజిటింగ్ వీసా మీద తీసుకువెళ్ళిన తర్వాత ఎవరో ఒకళ్ళ సహాయం కావాలి కాబట్టి ఆ ఏజెంట్ చెప్పేటువంటి మాటలు నమ్మితే ఒక రూమ్లో తీసుకెళ్తారు. వాళ్ళు ఆ దాంట్లో ఒక పది మందో పదిహేను మందో ఇటువంటి వర్కర్స్ ఉంటారు. వీళ్ళు అక్కడ అమ్మేస్తుంటారు. అక్కడ వారు ఏం చేయాలో తెలిసిన పరిస్థితుల్లో కొంతమంది ఏజెంట్స్ వారు నమ్మబలికి నీకు మంచి ఉద్యోగం ఇస్తామని చెప్పేసి మరొక మోసానికి గురయ్యే పరిస్థితుల్లో వీళ్ళని అనేక రకాలుగా అత్యాచారాలు గురయ్యేటువంటి వాళ్ళు వేరే వేరొకరికి అమ్మేయడంతో అక్కడ ఏ పని చేయాలో తెలియక నిజంగా పదిహేను వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు వచ్చే జీతాన్ని ఉంచి కనీసం భోజనం దొరుకుతుందనే చాలు అనే ఉద్దేశంతో మరి ఉండేటువంటి పరిస్థితులు చాలామంది ఉన్నారు.
మన తెలుగు వాళ్ళు చేసినంత తక్కువ పనులు ఎవరు బహుశా ఈవెన్ మన కంట్రీలో కూడా మిగతా స్టేట్స్ వాళ్ళు కూడా అంత చేయరు. వీళ్ళకి తెలియక వెళ్ళిపోతున్నారు. ఇంకా అక్కడ వేరే దారి లేక గతి లేక ఒక రకంగా బానిసల్లాగా చేసి అన్ని రకాల పనులు చేయిస్తుంటారు, పిచ్చి పిచ్చి పనులు అన్నీ కూడాను. చంపేస్తూ ఉంటారు, కొడుతూ ఉంటారు. చాలా వరకు మర్డర్ కేసెస్ అన్ని సూసైడ్ కేసెస్గా కన్వర్ట్ చేస్తున్నారు. మనం కొంచెం అవన్నీ బాగా అవేర్నెస్ తీసుకురావాలి. ఇక్కడ మన ఏజెన్సీస్ గట్టిగా ఉండాలి, గవర్నమెంట్ గట్టిగా ఉండాలి. ముఖ్యంగా ప్రైవేట్ ఏజెన్సీస్ అని రద్దు చేసి గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ గుర్తింపున్న ఏజెన్సీస్ని పెట్టాలి. అక్కడ జరిగే వాటికి ఇక్కడ ఏజెంట్ ఇక్కడ పంపించిన ఏజెంట్ కూడా బాధ్యత వహించాలి అన్న చట్టం కొంచెం గట్టిగా తీసుకురావాలి.
Low level jobs, labour jobs కానివ్వండి, హౌస్ మేడ్ జాబ్స్ కానివ్వండి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ చాలా రకాలుగా ఎంబసీ ద్వారా కానీ ఏపీఎన్ఆర్టీ ద్వారా కానీ వాళ్ళకి అవేర్నెస్ తె తెప్పించాలి. ఎందుకంటే కువైట్లో లాస్ వేరేగా ఉంటాయి, ఇండియన్ ఇది వేరేగా ఉంటాయి. అక్కడ వెళ్ళి చాలా కష్టాలు పడుతూ ఉంటారు వీళ్ళు. వీసాలు సరిగ్గా లేక, కొంతమందికి ఏమో ఈ మిడిల్ మెన్ ద్వారా, బ్రోకర్స్ ద్వారా వెళ్ళి అక్కడ ఇరుక్కుపోతూ ఉంటారు పని లేకుండా.
వలస విధానం అమల్లోకి వచ్చాక విదేశాలకు ధైర్యంగా పంపేందుకు, భద్రంగా తిరిగి వచ్చేందుకు ప్రత్యేకమైన వ్యవస్థ ఏర్పాటు చేయనున్నారు. అలాగే అక్రమాలకు పాల్పడే ఏజెంట్లను నిషేధించడమే కాకుండా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. తెలుగువారు ఉన్న దేశాలతో ఎప్పటికప్పుడు సమాచారం ఇచ్చిపుచ్చుకునే వ్యవస్థను రూపొందించడం ద్వారా ఇబ్బందులు లేకుండా చూస్తారు. ఉన్నత చదువుల కోసం అమెరికా, లండన్, ఆస్ట్రేలియా దేశాలకు వెళ్లే విద్యార్థులకు సైతం ఇదే తరహా విధానాన్ని అమలు చేస్తారు. ముందస్తు శిక్షణ, విదేశాల్లో సహకారం, క్షేమంగా తిరిగి రావడంపై దృష్టి పెడతారు. ఈ మేరకు వారు భవిష్యత్ కలల్ని సాకారం చేసుకునే వెసులుబాటు కలుగుతుంది. ఈ మొత్తం ప్రక్రియను అమలు చేసే బాధ్యతల్ని ఏపీఎన్ఆర్టీ తీసుకుంటుంది.
స్కిల్స్ సెంటర్స్ని పెట్టాలా, అది ఎక్కడో హైదరాబాద్లోనో విజయవాడలో కాకుండా గ్రాస్ రూట్ లెవెల్లో వెళ్తున్నటువంటి వారి కోసం ప్రత్యేకంగా ఒక యంత్రాంగాన్ని పనిచేసే దిశగా చేస్తే కనుక వారికి ఉపయోగపడుతుంది. గల్ఫ్ దేశాలకు వెళ్ళేటువంటి వారి పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మంచి విద్య నేర్పించాలా. ఇక్కడ ఉన్నటువంటి వారికి వారి కుటుంబీకులు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే కనుక వారి ఆరోగ్య పరిస్థితులు చక్కదిద్దేందుకు మరి పెన్షన్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ పాలసీలో అలా ఇంప్లిమెంట్ చేస్తే వారికి ఎంతో ఉపయోగం ఉంటుంది.
విదేశాలకు వెళ్లిన ప్రతి ఒక్కరికి ఇబ్బందులు ఎదురు కావాలనేమీ లేదు. చాలా మంది అక్కడ మంచి జీవితం అనుభవిస్తున్నారు, ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తున్నారు, బాగానే సంపాదిస్తున్నారు. అలాంటి వారు మన రాష్ట్రానికి పంపిస్తున్న డబ్బు ఏటా ముప్పై వేల కోట్లు అని అంచనా. ఇలా విదేశీ మారక ద్రవ్యం రావడం కూడా ప్రభుత్వానికి లాభమే. మరోవైపు ఈ డబ్బు అంతా మన రాష్ట్రంలోనే వివిధ రూపాల్లో ఖర్చవుతోంది. తద్వారా ఇక్కడ కూడా ఆర్థికాభివృద్ధి జరుగుతోంది. అందుకే ప్రవాసాంధ్రులకు తోడ్పాటు అందించేందుకు ప్రత్యేక కేంద్రం ఏర్పాటు చేయనున్నారు. ప్రవాసాంధ్రులను ఆకర్షణీయ గ్రామాలు, వార్డుల కార్యక్రమానికి సహకరించేలా చేయటం కూడా ప్రభుత్వ ప్రణాళికలో భాగం చేశారు. గల్ఫ్ దేశాల్లో ప్రమాదాల్లో చనిపోతున్న వారే అధికం. అక్కడి వాతావరణం, ఆహారపు అలవాట్లకు తట్టుకోలేక కొందరు, అక్కడి యజమానుల వేధింపులు తాళలేక ఇంకొందరు చనిపోతున్నారు. ఏ కారణాలతో చనిపోయినా ఆ సమాచారం భారత్లోని వారి బంధువులకు చేరటం మాత్రం గగనమైపోతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం తలపెట్టిన మిషన్ కార్యరూపం దాలిస్తే విదేశాల్లో మగ్గుతున్న ఎందరో తెలుగువారికి మేలు కలగనుంది. తమ కుటుంబాలకు దూరంగా గడుపుతున్న వారికి ఎంతో సాంత్వన చేకూరనుంది.